కలుపు మందులు, తెగుళ్ల మందుల పిచికారీ గూర్చి రైతులకు అవగాహన కల్పించడం జరిగింది. ఈ డ్రోన్ల వినియోగం అనేది రైతులకు కొత్త కాబట్టి వీటిలో రైతులకు సంబంధించిన సాంకేతిక అంశాలన్నింటినీ కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల చేత పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి ప్రతి వారం జరిగేటువంటి రైతు వేదికల్లోనే కూర్చొని మనము వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలతోని ముఖాముఖి చర్చలు జరిపి వారి యొక్క సాంకేతిక సంబంధమైన సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని రైతులందరూ కూడా ప్రతి మంగళవారం రైతు వేదికకు వచ్చి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
డాక్టర్ శ్రీధర్ గారు చాలా కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నారు. తర్వాత మీకు మీ అపారమైన నాలెడ్జ్ మా రైతులకు ఇచ్చినందుకు వ్యవసాయ శాఖ తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ముఖ్యంగా ఈరోజు కొన్ని గమనించాం మేము, ఒక 279 రైతు వేదికలు ఫ్రీగా ఆఫ్ చేశారు. సో మాకున్న సమాచారం ఏంటంటే నెట్ కనెక్టివిటీ ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు.